అందరికీ నమస్కారం. నా పేరు మన్నెల మహేష్. మోడల్ స్కూల్ ప్రిన్సిపల్గా ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా చిలమకూరు గ్రామంలో పనిచేస్తున్నాను. ఇక్కడ మాకు 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఈ యొక్క తరగతులు అనేటువంటిది ఉండడం జరిగింది. ఇందులో 10వ తరగతిలో ఎన్ హరిప్రియ, డాటర్ ఆఫ్ నాగభూషణ్, ఈ వాసాపురం గ్రామానికి చెందినటువంటి ఈ అమ్మాయికి ట్రిపుల్ ఐటీలో సీటు సాధించి, మండలంలో 583 మార్కులు సాధించి, ఈ గవర్నమెంట్ పాఠశాలలోనే ఒక మంచి ప్రతిభావంతురాలుగా మండలానికి గుర్తింపు తేవడం జరిగింది. అందులో భాగంగా ఆడపిల్లలు ఇలాంటి పిల్లలను ఆదర్శంగా తీసుకుని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, ఉన్నతాధికారులకు మంచి పేరు తీసుకుని రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఎన్ హరిప్రియ, ఏపీ మోడల్ స్కూల్ చిలమకూరు గ్రామంలో నా 10th class పూర్తి చేసుకున్నాను. నాకు 10th క్లాస్లో 583 మార్కులు నేను సాధించాను. దీనికి కారణం మా ప్రిన్సిపల్ సార్, మా టీచర్స్ అండ్ మా పేరెంట్స్ వాళ్ళ సహాయంతోనే నేను ఇన్ని మార్కులు సాధించగలిగాను. అలాగే ప్రతి ఒక్క స్టూడెంట్ గవర్నమెంట్ ఇచ్చే ప్రతి ఒక్క వస్తువుని యూటిలైజ్ చేసుకొని వాళ్ళు నాకంటే ఇంకా మంచి మార్క్స్ తెచ్చుకొని వాళ్ళ లైఫ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా వాళ్ళ తల్లిదండ్రులకి, టీచర్స్కి, అందరికీ మంచి పేరు సాధిస్తారని కోరుకుంటున్నాను. అలాగే నేను ట్రిపుల్ IT ఇడుపులపాయలో సీటు సంపాదించాను. నేను ఫ్యూచర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.